ఓం నమో భగవతే వాసుదేవాయ. జోగా పరమానంద కథ పార్ట్ త్రీ అండి ఇది. ఇక కథలోకి వెళ్తే, జోగా తన మనస్సులోని కోరికను పరమానంద స్వామి ముందు ఉంచగా ఆయన నవ్వుతూ, జోగా, నీవు పాండురంగని కృపకు పాత్రుడివి కాబట్టి ఆయన దర్శనం నీకు లభించింది కనుక సదా నామజపం కొనసాగించు. సృష్టిలో అన్ని జీవుల్లో ఆయన ఉన్నాడని భావించు. విలాసంగా సుఖంగా బతకవచ్చు అనుకునే ఈ ప్రపంచం రోగాలకు నిలయమనే జ్ఞానంతో ఉండు. అసత్యాన్ని విడిచి సత్యాన్ని ఆశ్రయించు. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది, ఆధ్యాత్మిక సాధకుడు కాలకూట విషయాన్నైనా లోపల ఉంచుకోవచ్చు, కానీ అహంకారాన్ని మాత్రం హృదయంలోకి రానివ్వకూడదు అని ఉపదేశించారు. ఆయన మాటలు విన్నాక జోగా మనసు కుదుటపడింది. అప్పటి నుంచి జగన్నాథుని నామస్మరణ చేస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. అప్పటి నుంచి జోగాను సద్గురునామంతో జోగా పరమానంద అని పిలిచేవారు. తన గురుదేవుని ఉపదేశం వల్ల ప్రభావితుడైన జోగా తన వర్తకాన్ని వదిలేసి భిక్షాటన చేస్తూ జీవించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి కుండపోతగా వర్షం కురిసింది. ఉదయం లేచేసరికి గ్రామం అంతా వర్షపు నీటితో బురదతో నిండిపోయి నడవడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఇక జోగా తన దినచర్య ప్రకారం ఏడు వందల శ్లోకాలు ఉచ్చరిస్తూ ఆ బురద నీటిలోనే ఏడు వందల సాష్టాంగ నమస్కారాలు చేస్తూ దేవాలయానికి వెళ్ళాడు. అతని భక్తి చూసిన ఒక వ్యాపారస్తుడు హృదయం కదిలిపోయింది. వెంటనే ఆ వ్యాపారస్తుడు కొత్త వస్త్రాలను కొని జోగా చేతికి ఇచ్చి ఆశీర్వదించమని ప్రార్థించాడు. జోగా అతని వైపు చూస్తూ, నాకు ఇటువంటి వాటిపై వ్యామోహం లేదు, నా మనస్సంతా ఆ విఠలుని పైనే ఉంది కాబట్టి నాకేమీ వద్దు అని చెప్పాడు. కానీ ఆ వ్యాపారస్తుడు ఆయన మాటలు వినకుండా ఈ వస్త్రాలు ధరించడం కూడా ఆ పాండురంగని సంకల్పమేనేమోనని చెప్పి ఆ వస్త్రాలు జోగా చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయాన్నే ఎప్పటిలానే స్నానం చేసి వ్యాపారస్తుడిచ్చిన నూతన వస్త్రాలు ధరించి దేవాలయానికి బయలుదేరాడు జోగా. అప్పుడే సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు ఆ వస్త్రాలు మురికవుతాయేమోనని భావించిన జోగా మోకాళ్లపై కూర్చుని నమస్కారం చేస్తూ కొంత దూరం, మళ్ళీ ఆ వస్త్రాన్ని నడుముకు కట్టుకుని నిలబడి నమస్కారం చేసుకుంటూ కొంత దూరం ప్రయాణిస్తూ ఆలయానికి చేరుకున్నాడు. అలా ఆలయంలోకి ప్రవేశించిన జోగా స్వామికి నమస్కరించి కీర్తన పాడాడు. అయినా జగన్నాథుని మోము చిన్నబుచ్చుకున్నట్లుగా జోగా భావించాడు. ఆలోచనలో పడ్డాడు. తర్వాత తన తప్పు తనకు అర్థమైంది. నూతన వస్త్రంపై ఉన్న అభిమానమే తన నిత్య సాధనను భంగపరిచింది అని భావించి ప్రాయశ్చిత్తానికై తరుణోపాయం గురించి ఆలోచించాడు. ఇప్పటి వరకు ఈ కథ విన్నవాళ్ళు జోగా చేసిన తప్పేంటో ఒక్కసారి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. జోగా తను చేసిన తప్పుకి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు అన్న మిగిలిన కథ గురించి పూర్తిగా పార్ట్ ఫోర్లో చెప్పడానికి మాత్రం ప్రయత్నిస్తానండి. నా ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటేనే ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my video.